కాకిని పొగడ్తలతో ముంచెత్తిన నక్క. ఒకరోజు ఒక కాకి ఆహారం కోసం వెతుకుతుంటే దానికొక రొట్టె ముక్క దొరికింది. కాకి చాలా సంతోషంగా ఆ రొట్టె ముక్కను నోట్లో పెట్టుకుని ఎగురుకుంటూ వెళ్లి ఓ చెట్టు మీద కూర్చుంది. నోట్లో రొట్టె ముక్క పెట్టుకుని చెట్టు మీద కూర్చున్న ఆ కాకిని అటుగా వెళ్తున్న ఓ నక్క చూసింది. వెంటనే ఆ రొట్టె ముక్కను కాజేయాలనుకుంది ఆ నక్క. కాని ఎలా? కాకేమో చెట్టు మీదుంది, తనేమో చెట్టెక్కలేదు. ఇప్పుడేం చేయాలి అని తీవ్రంగా ఆలోచించింది. ఆ చెట్టు కింద నుంచుని కాకితో మాట కలిపింది.
ఓ కాకి బావా, ఎంత బాగున్నావు ఈరోజు, నిగనిగలాడిపోతున్నావు.
అంది నక్క. పొగడ్త వినగానే కాకి పొంగిపోయింది. ఈ విషయం నక్క గమనించింది. పొగడ్త కొనసాగించింది.
ఆ మిలమిలా మెరిసిపోతున్న కళ్ళు, సూటిగా ఉన్న ముక్కు, బ్రహ్మాండమైన నీ రెక్కలు, అబ్బో అసలు ఎంతసేపైనా రెప్పవాల్చకుండా చూడొచ్చు. నీ శరీరం ఇంత అందంగా ఉంటే ఇక నీ గొంతు, అబ్బా ఎంత అద్భుతంగా ఉంటుందో ఊహించుకుంటేనే. ఆహాహాహా, అసలు నువ్వొక్కసారి పాడితే వినాలని ఉంది, పాడవా?
అంటూ రెచ్చగొట్టింది నక్క. పొగడ్తలతో ఉబ్బిపోయిన కాకి వెంటనే కావు కావు కావుమని నోరు తెరిచి పాట పాడడం మొదలుపెట్టింది. వెంటనే నోట్లోని రొట్టె ముక్క జారి కింద పడిపోయింది. వెంటనే నక్క రొట్టె ముక్కను నోట్లో వేసుకుని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. రొట్టె ముక్క కోసమే తనని నక్క పొగిడిందన్న విషయం గ్రహించిన కాకి చాలా బాధపడింది. అందుకే అంటారు, పొగిడేవాళ్లను అస్సలు నమ్మకూడదు అని. కాకి దాహం కథ. అనగనగా ఒక అడవిలో ఒక కాకుండేది. అదా రోజు బాగా సంచరించి తనకిష్టమైన ఆహారాన్ని సంపాదించుకుంది. ఆహారం దొరికిందే తడవుగా తుర్రున ఎగిరి ఓ చెట్టు మీద వాలిపోయింది. దాన్ని ఎవరైనా చూసి లాక్కుంటారేమోనని గబగబా తినేసింది ఆ కాకి. ఆబగా తినడంతో చాలా దాహం వేసింది. అది మండు వేసవికాలం, పైగా ఆ రోజు ఎండ బాగా ఉంది. ఆ వేడికి కాకి గొంతు పూర్తిగా ఎండిపోయింది. ఎగురుకుంటూ వెళ్తూ నీటి కోసం అది వెతకసాగింది. అప్పటికే సరస్సులు సూర్యతాపానికి అడుగంటాయి. ఎగిరి ఎగిరి ఇక ఓపిక లేక నీరసంగా నీళ్ల కోసం నేల మీద వెతకసాగింది. చాలాసేపు వెతికాక ఒకచోట ఓ కుండను చూసింది. ఆ కుండలో నీళ్లు కనిపించాయి. ఆశగా ఆ కుండలోకి కాకి ముక్కు పెట్టింది. కాని నీళ్లు బాగా అడుగు భాగానుండడంతో కాకి ముక్కుకు అందలేదు పాపం.
కాని తెలివైన కాకి కదా, ఓటమి ఒప్పుకోలేదు. ఏం చేయాలా అని ఆలోచించింది. చటుక్కున దాని చిన్న మెదడుకి ఓ బ్రహ్మాండమైన ఆలోచన తట్టింది. వెంటనే చుట్టుపక్కల పడున్న చిన్న చిన్న రాళ్లను ఒక్కొక్కటిగా తీసుకునొచ్చి ఆ కుండలో వేయడం మొదలుపెట్టింది. అలా కుండ అడుగు భాగంలోకి రాళ్లు చేరడంతో నీళ్లు పైకి తేలాయి. కాకి దాహం తీరేదాకా నీళ్లు తాగి ఆనందంగా ఎగిరిపోయింది. అందుకే అంటారు, మనసుంటే మార్గం కూడా ఉంటుంది అని. మెదడులేని సింహం కథ. అనగనగా ఓ అడవి. ఆ అడవికి ఓ మృగరాజు ఉండేది. అది వయసులో ఉన్నప్పుడు దానికి కావలసిన జంతువులను వేటాడి వేటాడి మరీ చంపుకుని తినేది. అయితే ఇప్పుడది ముసల్దైపోయింది, పరిగెత్తలేని పరిస్థితి. దాంతో ఒక్కోసారి ఇతర జంతువులు కూడా ఓల్డ్ సింహానికి తోక చూపించి వెక్కిరించసాగాయి. ఇలాంటి వృద్ధ వయసులోనే ఎవరికైనా వింత కోరికలు కలుగుతాయి అంటారు. అదేవిధంగా సింహానికి ఓ వింత ఆశ పుట్టింది.
మంచి భోజనం తిని చాలా కాలమైంది. ఎందుకో ఈరోజు గాడిద మెదడు తినాలని నాలుక తెగ పీకేస్తోంది. నేనా సరిగా నడవలేకపోతున్నాను. మరి నా కోరిక తీరాలంటే ఏం చేయాలి? ముందు మంత్రి నక్కను పిలిచి చెప్తే తనే ఏదో ఒక ఐడియా ఇస్తోంది.
అనుకుని బలం కూడగట్టుకుని గట్టిగా గాండ్రించింది సింహం. క్షణాల్లో నక్క సింహం ముందు వాలిపోయింది.
చెప్పండి మృగరాజా, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
అంది.
నాకు ఇవాళ డిన్నర్కి ఓ మంచి గాడిద మెదడు కావాలోయ్.
అంది సింహం.
రాజా, కాస్త కష్టసాధ్యమైన పనే చెప్పారు. కష్టసాధ్యమైనదే కాని అసాధ్యమైనది కాదుగా.
మంత్రి, నీ తెలివితేటలు నీకు తెలియనివి కావు. నా కోరిక తీర్చడం నీ వల్లనే సాధ్యమవుతుంది.
అంది సింహం. ఆ మాటలకు రెచ్చిపోయిన నక్క ఎలాగైనా సరే ఈరోజు తన బాస్కి గాడిదను గిఫ్ట్గా ఇవ్వాలనుకుని బలంగా నిర్ణయించుకుని వెతకడం ప్రారంభించింది. అలా వెతగ్గా వెతగ్గా నక్కకి ఓ చోట గడ్డి మేస్తూ గాడిద కనిపించింది. అక్కడికి అవస్థలు పడుతూ మూలుగుతూ దీనంగా నడుచుకుంటూ వెళ్ళింది ఆ నక్క.
ఏమైంది నక్క బావా, అలా మూలుగుతున్నావు?
అంది గాడిద.
ఏం చెప్పమంటావు గాడిదా, నేనా ముసలాడైపోయాను. బ్యాక్ బోన్ బెండ్ అయిపోయింది. ఇప్పుడు ఈ అడవికి కొత్త మంత్రిని వెతికే బాధ్యతను కూడా నా మీదే పెట్టారు మహారాజా. ఆలోచించక ఆలోచించక టక్కును నువ్వు గుర్తుకొచ్చావు. అందుకునే వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చాను. మంత్రి పదవి బాధ్యత నీకు ఇష్టమే కదా?
అంది. ఆ మాటలకు గాడిద ఆలోచనలో పడింది. అది గమనించిన నక్క గాడిదను ఒప్పించే ప్రయత్నం చేసింది.
కాంక్రీటు జంకుల్లో పదవి కోసం మానవులు కొట్టుకొని చేస్తున్నారు. నీకు ఊరికే ఈ జంకుల్కి మంత్రి పదవి ఇస్తానన్నా ఆలోచిస్తున్నావు. సర్లే, నేను సెకండ్ చాయిస్ వెతుక్కుని రాజావారి వద్దకి తీసుకెళ్తానులే. నువ్వు నెమ్మదిగా గడ్డి తిను.
అని వెటకారంగా చెప్పి వెళ్ళిపోయింది.
నక్కబావా నక్కబావా ఆగు! ఒకేసారి పెద్ద పదవి అనేసరికి కాస్త భయమేసింది. అంతేకాని నీ మాట ఎప్పుడైనా నేను కాదన్నానా? నువ్వు చెప్పి ఏ పనైనా నేను చేయకుండా ఉన్నానా? ఇప్పుడు అర్థమైంది, పెద్ద పెద్ద బరువైన మూటలు మోసే నాకు ఆ మంత్రి పదవి మోయడం పెద్ద కష్టం కాదని. పద, నీతో మృగరాజు దగ్గరికి నేను వస్తాను.
అంది ఆ గాడిద. అలా గాడిద పూర్తిగా తనని నమ్మి తనతో రావడంతో నక్కకి భలే ఆనందం వేసింది. ఇద్దరూ నడుస్తూ సింహం ఉండే ప్రాంతానికి చేరుకున్నారు. అప్పటికే సింహం ఆతృతగా ఎదురుచూస్తోంది.
రాజా, మీకు కానుక సిద్ధమైంది
అని నక్క అనగానే సింహం ఒక్క ఉదుటున గాడిదపైకి దూకి తన పంజా విసిరి గాడిదను చంపేసింది. మరో ఆలోచన లేకుండా గాడిద తలను పగలగొట్టింది. అప్పటికే గాడిద మెదడును తను ఎలాగైనా కాజేయాలని స్కెచ్ వేసుకుని ఎదురు చూస్తున్న ఆ నక్క ఇలా అంది.
మృగరాజా, కాస్త ఓపిక పట్టండి. దాన్ని చంపడంతో మీ శరీరానికి మరకలంతే. ఏదైనా భుజించే ముందు శుభ్రత పాటించడం రాజాచారం. పక్కనే నది ఉంది కదా, వెళ్ళి స్నానం చేసిరండి. అప్పటి వరకు నేను ఇక్కడ కాపలాగా ఉంటాను.
అని అంది. అది నిజమేనని నమ్మిన సింహం నది వద్దకు స్నానానికి వెళ్ళింది. అదే అదనుగా భావించిన జిత్తుల మారి నక్క వేగంగా గాడిద మెదడును కాజేసింది. నదిలో స్నానం చేసి సింహం వచ్చే సమయానికి బుద్ధిమంతురాలిలా నటించింది. సింహం ఎంత వెతికినా గాడిద మెదడు దానికి కనిపించలేదు.
దీని మెదడు కనిపించడం లేదు, ఏమైంది? ఇటుగా ఎవరన్నా వచ్చారా?
అంది సింహం.
లేదు మహారాజా, ఇటువైపు ఎవరూ రాలేదు.
పోని నువ్వేమైనా తిన్నావా? ఏమి అనుకోనిలే చెప్పు.
అంది సింహం.
అయ్యయ్యో, నేనంత ధైర్యం చేయగలనా? అయినా నా విశ్వాసం ఏ పాటిదో మీకు తెలీదా మృగరాజా?
అంది నక్క.
అది నిజమే. నీవు నన్ను మోసం చేసేదానివే అయితే ఈ గాడిదను నా దగ్గరికి ఎందుకు తీసుకొస్తావు చెప్పు?
అంది సింహం.
ఇప్పుడే నాకు నిజం మా ముత్తాత చెప్పింది గుర్తొచ్చింది మృగరాజా.
అంది నక్క.
ఏమిటది?
అంది సింహం.
గాడిద తెలివిలేని జంతు, బుద్ధిహీనమైన జంతువులకి మెదడు ఉండదట కదా మహారాజా.
చంపేసావు. నేను అదే అనుకున్నాను. ఈ గాడిదకు మెదడు ఉండే ఉంటే నా దగ్గరికి ఎందుకు వస్తుంది?
అని పడి పడి నవ్వుకుంటూ మిగిలిన మాంసాన్ని ఆ సింహం తింది. గాడిదకు మెదడు లేదంటే నమ్మేసిన అస్సలు మెదడు లేని ఆ సింహాన్ని చూసి నక్క లోలోపలే నవ్వుకుంది. అందుకే అంటారు, కండబలం కన్నా బుద్ధిబలం మిన్నా అని.
కుందేలు తాబేలు పరుగు పందెం కథ. ఒకరోజు ఓ కుందేలు తాబేలుని ఎక్కిరించింది.
ఏంటి ఇంత నిదానంగా నడుస్తున్నావు? అసలు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళగలవా?
అని వెటకారం చేసింది.
నాతో పరుగు పందెం వేసుకుంటే నిన్ను సులువుగా ఓడిచేస్తాను.
అని గొప్పలు చెప్పుకుంది.
సరే,
అని చెప్పి తాబేలు పరుగు పందెం ఆడ్డానికి ఒప్పుకుంది. నిర్ణయించిన రోజు కుందేలు తాబేలు పోటీ చూడ్డానికి అడవిలోని జంతువులన్నీ చేరాయి. కుందేలు మహాధైర్యంగా గర్వంగా పందెం జరుగుతున్న చోటుకి వచ్చింది. తాబేలు అనుకువగా వినయంతో పందెం గీత మీద తన స్థానం గ్రహించింది. కోతిని న్యాయ నిర్ణేతగా ఎంచుకున్నారు. పందెం మొదలవగానే కుందేలు తుర్రుమని పరిగెత్తడం మొదలుపెట్టింది. తాబేలు నిదానంగా నడవసాగింది. కొంచెం దూరం పరిగెత్తాక కుందేలు వెనక్కి తిరిగి చూస్తే తాబేలు ఎక్కడా కనిపించలేదు.
అసలు తాబేలు వచ్చే ప్రసక్తే లేదు. ఎందుకు కష్టపడా? నిద్రపోయి లేచి సులువుగా ముగింపు గేటు దాటేయచ్చు.
అనుకుంది. తర్వాత ఒక చెట్టు కింద నీడలో హాయిగా కళ్ళు మూసుకుని నిద్రపోయింది కుందేలు. కొంతసేపటికి తాబేలు తన పద్ధతిలో అదే చెట్టుని దాటుకుని వెళ్ళింది. అక్కడ నిద్రపోతున్న కుందేలుని చూసింది. కాని తన దారిన తను కొనసాగుతూ నిదానంగా చిన్నగా నడుచుకుంటూనే ముగింపు గీత దగ్గరికి చేరుకుంది ఆ తాబేలు. తాబేలు ముగింపు గీత దగ్గర ఉండగా కుందేలుకి మెలకువ వచ్చింది. తాబేలు గీత దాకా చేరిపోయిందని చూసి అమ్మో అని వేగంగా పరిగెత్తింది. కాని కుందేలు చేరే లోపల తాబేలు గీత దాటేసి పోటీలో నెగ్గేసింది. చుట్టూ చేరుకున్న జంతువులన్నీ తాబేలుని చప్పట్లతో పొగడ్తలతో ఎంతగానో అభినందించారు. అందుకే అంటారు, మన బలాన్ని ఎక్కువ చేసుకుని ఇతరుల సామర్థ్యాన్ని తక్కువగా ఎప్పుడూ అంచనా వేయకూడదు అని.